హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను వంకాయ ఎండి చేప ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎండి చేపలు మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తినడానికి రుచి కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మరి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టపడతారు ఈ కర్రీ, అంత బాగుంటుంది. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ నేను ఇలా గిన్నె పెట్టు పెట్టేసుకున్నాను. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. దీనిలో ఫస్ట్ మనం నేను ఎండు చేప అంటే సావిడాలు తీసుకున్నానండి. మామూలుగా వంకాయ కూరలోకి సావిడాలు ఫస్ట్ ఆయిల్ కాగాక వే వేపాలండి. మాది నువ్వుల నూనె కాబట్టి కొంచెం నురగ వస్తుంది. ఏ ఆయిల్ అయినా పర్లేదు, నా మేమంటే నువ్వుల నూనె వాడుతున్నాం కాబట్టి కొంచెం నురగ నురగ వస్తుందండి, అందుకే చెప్తున్నాను నేను. ఇలాగా వేసాక చక్కగా ఇలా ఎర్రగా వేగాలండి, మరీ మాడిపోకుండా ఎర్రగా వేపుకోవాలి ఫస్ట్. వేపకుండా మాత్రం వేయకూడదండి, నీసు వాసన వస్తుంది. ఇలా చక్కగా వేపుకోవాలి ఫస్ట్ అయితే. ఇదే ఆయిల్లో మనం మిగిలిన ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందామండి. నేను మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేశాను, అవి వేసేసుకుందామండి. మనకు ఉల్లిపాయ మగ్గి ఎంతో అవదు కర్రీ కాబట్టి నేను ఉల్లిపాయలు మూడు సా మూడు పెద్దవి కట్ చేశాను. ఈ విధంగా ఫస్ట్ ఇలా ఆయిల్ కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేద్దామండి. ఉప్పు వేద్దామండి. ఉప్పు వేస్తే బాగా మగ్గుతుంది. ఉల్లిపాయలు ఉప్పు వేసాక బాగా మగ్గుతాయి కదా. ఒకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టేద్దాము. బాగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు.
మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి, ఇలా ఎర్రగా మగ్గాలి. ఇలా ఎర్రగా మగ్గితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేద్దాం. ఉప్పు నీటిలో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేస్తున్నానండి. నేను ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఇవి తెల్ల వంకాయలు, బాగా లేతగా చాలా బాగున్నాయండి. మనం ఎండి చేప వంకాయ వండినప్పుడు అల్లం నేనైతే వేయను, ఇష్టమైతే వేసుకోవచ్చండి, కానీ అవసరం లేదు. మొత్తం ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చక్కగా మగ్గుతాయి ముక్కలు. చక్కగా మగ్గిపోయినాయి చూసారా, చక్కగా చాలా మా బాగా మగ్గినాయి. అందులో ఒక లేత వంకాయల మూలన చాలా బాగున్నాయండి వంకాయలు, బాగా మగ్గినాయి. ఒక అర స్పూన్ పసుపు వేసాను, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. రెండు స్పూన్లు వేసి కొంచెం వేసాను. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం మగ్గనిద్దాము. కారం వేసాక ముక్కలకు పట్టుకోవాలి కదా. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి, అందుకే కారం నేను రెండు స్పూన్లతో రెండు స్పూన్లు సరిపెట్టేసాను. ఎందుకంటే మరీ కారం ఎక్కువైపోద్దని పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి. మనం వంకాయ కర్రీలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేసి వేసాను నేను. ఈ సావిడాలు వేపుకున్నాం కదండి ఎండు చేపలు, చేప ముక్కలు కూడా మనం దీనిలో వేసేసుకుని ఒకసారి ఒక ఒక అర నిమిషం అలా ఉంచితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. ఉప్పు పట్టు ఉప్పు కారం పట్టుకోవడానికి ముక్కలకి మనం ఆల్రెడీ ఇవి ఉప్పు సావిడాలండి, నేను అందుకే ఉప్పు తక్కువ వేసాను. ఆల్రెడీ ఇది ఎండి చేప కూడా కొంచెం ఉప్పగా ఉంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉప్పు సావిడాలండి ఇవి. ఇప్పుడు గ్లాసుడు వాటర్ పోసుకుందాము. నేను గ్లాస్ కూడా పూర్తిగా పోయట్లేదండి వాటర్, ఇలా సరిపోతుంది. ఆల్రెడీ మనకి వంకాయ ముక్కలు బాగా చక్కగా లేతగా ఉండటం వల్ల తొందరగా మగ్గిపోయినాయి. అందుకని మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు, మనకు చక్కగా మగ్గిపోయినాయి అండి. ఎంతసేపు పట్టదు కుక్ అవడానికి. మూత పెట్టేసి ఉడకనిద్దాము, చూద్దామండి. చూడండి ఎంత బాగా ఉడికిందో, చక్కగా దగ్గరికి ఎగిరిపోయింది. నేను కొత్తిమీర వేసేస్తున్నానండి.
అవును, కానీ నా మనిషి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను.
ఒకసారి కలుపుకుందాము. కొత్తిమీర వేసాక ఒక్క నిమిషం అయినా ఉడకనిద్దామండి. చక్కగా ఉడికిపోయింది చూడండి. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.